చిన్న రాష్ట్రాల ఏర్పాటుపై డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అభిప్రాయాలు. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఫస్ట్న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కొరకై డిమాండ్ అధికమైంది. దీంతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు nineteen fifty three December twenty టూన సయ్యద్ ఫజల్ అలీ అధ్యక్షతన రాష్ట్ర పునర్విభజన కమిషన్ను నియమించింది. ఈ కమిషన్ తన నివేదికను సమర్పించిన తర్వాత దానిపై బి.ఆర్ అంబేద్కర్ తన అభిప్రాయాల గురించి తెలపడం జరిగింది. దీంతో doctor B R Ambedkar State Reorganisation Commission ఇచ్చిన రిపోర్ట్స్పై చిన్న రా మరియు చిన్న రాష్ట్రాల ఏర్పాటుపై నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ డిసెంబర్లో థాట్స్ ఆన్ లెజిస్లేటివ్ స్టేట్స్ అనే పుస్తకం రచించి తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు. బి.ఆర్ అంబేద్కర్ మొదట్లో పెద్ద రాష్ట్రాల ఏర్పాటుపైనే ఆసక్తి చూపాడు. కానీ తర్వాత కాలంలో దేశంలో చోటు చేసుకున్న పరిస్థితులు గమనించి చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు మొగ్గు చూపడం జరిగింది. భాషా ప్రయుక్త రాష్ట్రాల గురించి అంబేద్కర్ ఆలోచన విధానాలు ఈ విధంగా చెప్పవచ్చు. మిశ్రమ రాష్ట్ర ఆలోచనలు పూర్తిగా విడనాడాలి. ఏకభాషా ప్రతిపాదికన ఒక రాష్ట్రం, ఒక భాష గల రాష్ట్రాలు ఉండాలి. ఒక భాష ఒకే రాష్ట్రం, వన్ లాంగ్వేజ్ వన్ స్టేట్ ఆలోచనకు స్వస్తి చెప్పాలి. ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లో మాదిరిగానే ఒకే భాష మాట్లాడే ప్రాంతాలను అనేక రాష్ట్రాలుగా విభజించాలి. నాలుగో పాయింట్ ఏంటంటే ఈ క్రింది నాలుగు సూత్రాలను తప్పనిసరిగా పాటించాలి. ఇక్కడ ప్రార్థించాలి అని పడింది, సారీ, అది పాటించాలి. ఫస్ట్ వన్ వచ్చేసి సమర్థవంతమైన పాలనా యంత్రాంగం. సెకండ్ వన్ వచ్చి వివిధ ప్రాంతాల అవసరాలు. థర్డ్ వన్ వచ్చేసి వివిధ ప్రాంతాల సెంటిమెంట్స్. ఫోర్త్ వన్ వచ్చేసి మెజారిటీ అండ్ మైనారిటీల మధ్య నిష్పత్తిని పరిగణనలోకి తీసుకోవాలి. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి రాష్ట్రాలు చిన్నవిగా ఉండాలి. విస్తీర్ణం పెరిగే కొద్దీ మెజారిటీ మైనారిటీల మధ్య నిష్పత్తి కూడా పెరుగుతుంది. మెజారిటీ వర్గం నిరంకుశత్వం నుండి మైనారిటీలకు రక్షణ కల్పించాలి. ఇందుకోసం రాజ్యాంగాన్ని సవరించి బహుళ సంఖ్యలో నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలి. భాషా ప్రయుక్త రాష్ట్రాలు అవసరమైనప్పటికీ స్వార్థపూరిత ప్రయోజనాలకు, రాజకీయ పార్టీల అభిరుచులకు లేదా కొందరి కుటీర సారీ కుటిల రాజకీయాలకు తలొగ్గక ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా రాష్ట్రాల ఏర్పాటు జరగాలని ఆయన చెప్పడం జరిగింది.